Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఈరోజు నేను ఒక మంచి షాప్కి మిమ్మల్ని తీసుకొచ్చానండి. అంతకంటే ముందు మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వంగపల్లి లచ్చయ్య మెటల్ మర్చెంట్ అండి. వీళ్ళ షాపు జనరల్ బజార్లో ఉంది. వీళ్ళ దగ్గర మనకి Brasso, copper, stainless steel items లభిస్తాయి. వీళ్ళు హోల్సేల్ అండ్ రీటైల్గా కూడా ఇస్తారు. వీళ్ళ షాప్ వచ్చి ఒక 40-45 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారండి. నిజంగా వీళ్ళ దగ్గర ఒక్కొక్క ఐటెం చూస్తూ ఉంటే మనము దేవుడి విగ్రహాలు మైమర్చిపోతున్నామండి. అంత బాగున్నాయి, చాలా డీటెయిల్గా ఉన్నాయి. చిన్న చిన్న విగ్రహాల నుంచి పెద్ద విగ్రహాల వరకు ఉన్నాయండి. నిజంగా కన్నయ్యని చూడండి ఎంత బాగున్నారో, అలాగే బాలాజీని చూడండి, వెంకటేశ్వర స్వామిని చూడండి ఒక్కసారి.
ఇవి వచ్చేసి బాలాజీ ఐడల్. ఇవి దీపాలు. ఇవి మొత్తం స్టోన్ వర్క్లో ఉన్నాయి. మొత్తం బ్రాస్, జీరో మెయింటెనెన్స్, ఏం మెయింటెనెన్స్ అవసరం లేదు. దీనిలో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి కలర్ ఫినిష్లో గణపతి, దీప లేడీస్, నమస్తే లేడీస్. కృష్ణలో ఫినిష్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది, ప్లెయిన్ బ్రాస్ ఫినిష్. ఇలా డిఫరెంట్ మోడల్స్ బాలాజీలో కూడా ఉన్నాయి. ఇవన్నీ వాల్ మౌంటింగ్ డిజైన్స్. కల్పవృక్షం, గణపతి, దశావతారాలు, ఆవుదూడ, అష్టలక్ష్మిలు. ఇవి కూడా దశావతార ఒక మోడల్. దీనిలో 3 మోడల్స్ ఉన్నాయి. ఇలా దశావతారం. ఇవన్నీ వాల్ మౌంటింగ్. కలశం,
ఈ దశావతారాలు తీసుకుంటే మొత్తం తీసుకోవాలి.
రాధా. మొత్తం తీసుకోవాలమ్మా, ఇది మొత్తం సెట్ వస్తుంది.
ఓకే. మొత్తం సెట్ ఎంత పడుతుంది?
ఈ మొత్తం సెట్ మీకు 9500 పడుతుంది.
ఓకే. ఇది కూడా చూడండి.
కలశం, ఇవి అమృత కలశం, అన్ని సముద్రం అంతంలో వచ్చిన అన్ని రత్నాలు ఇవి డిజైన్ ఉంటాయి.
ఈ కొబ్బరికాయ లాగా కూడా ఇచ్చారు కదా.
ఇది తీయొచ్చు మీరు, ఒరిజినల్ కొబ్బరికాయ కూడా పెట్టొచ్చు దీని మీద.
ఓకే.
మళ్ళీ గణపతిలో వెరైటీస్ ఉన్నాయి. శివుడు, ఆ కౌకృష్ణ విట్రీలోనే పెద్ద వర్షన్ ఇది. ఉయ్యాలలో గణపతి. దీనిలో పెద్ద సైజెస్ కూడా దొరికిపోతాయి. దీనిలో కూడా స్టోన్ వర్క్లో కావాలంటే కూడా దొరికిపోతుంది. దానిలో పెద్ద size Ganapati, Buddha, different type of Balajis. ఇవి గిఫ్టింగ్ కోసం చాలా యూస్ఫుల్. 14,500 పడుతుంది ఇది. దీనిలోనే స్టోన్ వర్క్ కూడా ఉంది మీకు. మంత్ ఐడల్. దీనిలో వెరైటీస్ చాలా ఉన్నాయి. గణపతి, ఇది గిఫ్టింగ్ ఏమైనా ఒకేషన్, హౌస్ వార్మింగ్ సెరమనీ లేకపోతే మ్యారేజెస్కి అవన్నీ ఇవ్వచ్చు. దీపాలు సేమ్ సిల్వర్ దాని డిజైన్ ఇత్తడిలో చేసారు ఇప్పుడు.
జన్మ సిల్వర్లో వచ్చేవి ఇలా డిజైన్.
మొత్తం ప్యూర్ సిల్వర్లో కూడా ఇదే డిజైన్ ఉంటుంది. అదే దాంట్లో ఇత్తడిలో చేసిర్రు మన డైలీ యూస్ కోసం. మళ్ళీ దీపాలు.
చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉంది.
చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. ఈ దీపాలు ఎలిఫెంట్ దీపాలు. ఇవి మీరు బాలాజీ బయట చూసారు, దానిలో ఇంకొక మోడల్ ఇది. ఇది యాంటిక్ లుక్లో ఉంటుంది, సెమీ ఫినిష్ స్టోన్ వర్క్. ఇందులోనే కృష్ణ చిన్న ఐడల్స్. ఇవి గిఫ్టింగ్కి చాలా మంచి పీసులు ఇవి. మరి మీకు వాల్ హ్యాంగింగ్ లక్ష్మి గణపతి మీకు డోర్స్లో పెట్టడానికి ఈ గిఫ్టింగ్ ఐటమ్స్. దశావతారం చిన్న సెట్లు ఐడల్స్లో కావాలంటే దీనిలో పెద్ద సైజ్ వరకు 10 ఇంచెస్ వరకు దొరికిపోతుంది. 3 inches, 6 inches, 10 inches. ఇవి మీరు కుకింగ్ యూటెన్సిల్స్ మొత్తం లోపల కళాయి ఉంటుంది. దీనిలో సైజెస్ ఉన్నాయి. మళ్ళీ డెకరేషన్ కోసం దీపాలు, దానిలో చాలా వెరైటీస్. దీపాలు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. ఇవి వచ్చేసి మనకు శివలింగం మీద పానపటం మీద పెట్టడానికి అది శివుడి సర్పం అది. గణపతిలో చాలా మోడల్స్, స్టోన్ వర్క్. చిన్న చిన్న ఐడల్స్ మీ ఇంట్లో పెట్టడానికి క్లారిటీ చాలా మంచిగా ఉంటుంది. మొత్తం మషిన్ మేడ్. ఇవి విష్ణుమూర్తి, అనంత పద్మనాభ స్వామి, చాలా వెరైటీస్ ఉన్నాయి దాంట్లో. గణపతి, లక్ష్మి, హనుమంతుడు, చిన్న చిన్న విగ్రహాలు కూడా చాలా డీటెయిలింగ్ ఉంటాయి. అయ్యప్ప స్వామి చాలా డీటెయిలింగ్లో ఉంటుంది. ఇవన్నీ హ్యాంగింగ్. గిఫ్టింగ్ ఐటమ్స్ కూడా చాలా వెరైటీస్ దీపాలు. ఈ ఎలిఫెంట్స్, ఎలిఫెంట్ ఉర్లి, దానిలో పెద్ద సైజ్ స్టోన్ వర్క్ తోటి చిన్న చిన్న ఎలిఫెంట్స్ మొత్తం డీటెయిలింగ్ ఉంటాయి.
అష్టలక్ష్మి లైట్ వెయిట్ ఉన్నాం. కింద దీపాలు ఉంటాయి. ఇవి కూడా మొత్తం బ్రాస్. మన ఫామ్ హౌస్లో ఎక్కడైనా ఫామ్స్లో ఇంట్లో డెకరేషన్ లెక్క పెట్టుకోవచ్చు. ఇందులో వెరైటీస్ ఉన్నాయి. Krishna with cow, Krishna colour finish.
హోల్సేల్గా కూడా ఇస్తారండి మీరు?
మాది మొత్తం హోల్సేల్ అమ్మ.
హోల్సేల్, రీటైల్ ఉండదా?
రీటైల్ అంటే అమ్ముతాము, కానీ కొంచెం రేట్ డిఫరెన్స్ వస్తుంది.
హోల్సేల్ అయితే కొంచెం బాగుంది. ఈ వృక్షాన్ని ఏమంటారు?
కల్పవృక్షం.
కల్పవృక్షం.
కల్పవృక్షం అనేది 4 ఫీట్ సైజ్ వరకు ఉంటుంది. మీకు ఇచ్చిన రేట్ హోల్సేల్ రేటే ఉంటుంది.
ఓకే. ఇక్కడ పిల్లలు చూపించాను. జర్మన్ సిల్వర్, జర్మన్ సిల్వరే కదా అది? కాదు.
Silver polish.
చూస్తున్నారు కదండి, ఈ షాప్లో ఉన్న ప్రతి ఒక్క ఐటెం ఎంత క్లియర్గా ఫినిషింగ్ ఉందో, చాలా డీటెయిలింగ్గా ఉందండి డిజైన్ కూడా. నిజంగా ఈ షాపులో ప్రతి ఒక్క ఐటెం సూపర్గా ఉందండి. వీళ్ళ దగ్గర Brasso items 40 రూపీస్ నుంచి మొదలవుతుందండి. ఇక్కడ దీపపు కుందులు కూడా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయండి. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.